నీ పేరేంటమ్మా?
ఏమిటా మొద్దు మాటలు, మీసాలొచ్చి కూడా.
సీతరెడ్డిగా?
సీత. ఓ, దాని పేరు సీత కాదు, దాని అసలు పేరు సీతామాలచ్చమ్మ.
అదేం పేరు పాశ్చాత్య పచ్చలాగా?
నీ పేరేంటి?
సత్యం.
అసలు పేరు సత్తిపండు అమ్మ.
మామిడిపండు జాంపండు లాగా సత్తిపండు ఏంటి? దానికన్నా సీతామాలచ్చమ్మే నయం.
నీ పేరేంటమ్మా?
చింతపండు సత్తిపండు.
మాంగారు మనవరాలా?
అవును బాబు.
అచ్చం నీ పోలికే, కాకపోతే కాస్తంత స్పీడు.
నాన్న, అమ్మ పిలుస్తుంది.
నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు? పో లోపలికి.
వారిని ఎంత లేట్ ప్రొడక్షన్ అయితే మాత్రం మరీ కూతురు పట్టుకుని మనవరాలు చేశారేటండి.
అమ్మాయి రెడీయా? తీసుకురండి.
కర్మ కర్మ. ఆ పొడుగ్గా ఉన్న కుర్రాడే ఏంటి పెళ్లి కొడుకు?
పొడుగ్గా ఉన్న కుర్రోడే.
నేను ఇంకా పొడుగ్గా ఉన్న కుర్రాడేమో అనుకుంటున్నాను.